డయల్ your commissioner ప్రతి శుక్రవారం నాడు కమిషనర్ గారి యొక్క నెంబర్కి కాల్ చేసి మీ వార్డులోని శానిటైజేషన్ సమస్యలపై కంప్లైంట్ ఫిర్యాదు గన చేసినట్లయితే సంబంధిత అధికారులతో మాట్లాడి తక్షణమే మీ యొక్క ఫిర్యాదును అమలుపరిచే విధంగా కృషి చేస్తారు. గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. ఇవాళ రోజున బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారితో మా యొక్క badvel pillodu YouTube channel chit chat అంటే తీన్ సవాల్కి జవాబ్ మే పహలా సవాల్. సార్ అసలు చెప్పండి, ఏంటి సార్ అసలు ఈ డయల్ your commissioner కార్యక్రమం?
ఒకటి, ప్రజలకు ఎక్కడ సమస్యలు ఉన్నాయనేది మనకు ఈ కాల్స్ ద్వారా తెలుస్తున్నాయి. మనం ఫీల్డ్ మీద తిరగడమే కాదు, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి కూడా మనం ప్రజా సమస్యలు తెలుసుకొని వీలైనంత తొందరలో పరిష్కారం చేయాలనేది ఒకటి. రెండోది, స్టాఫ్లో పారదర్శకత పెరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మనం ఏదైనా మన విధులను సరిగా నిర్వర్తించకపోతే కమిషనర్ గారికి కాల్స్ వెళ్తాయనే భయం కూడా స్టాఫ్లో కలిగి బాధ్యతాయుతంగా పనిచేస్తారని చెప్పి మా నమ్మకం.
అంటే తీన్ సవాల్కి జవాబ్ మే దూసరి క్వశ్చన్, అంటే ఈ మధ్య కాలంలో శానిటేషన్ ఎంతో బాగా జరుగుతుంది అన్నారు కదా, ఇప్పుడు కొన్ని కాల్స్ వచ్చాయి, వీటిని మీరు వన్ వీక్ లోపల క్లియర్ చేస్తారా లేదంటే అందరి మాదిరిగా వదిలేస్తారా?
తప్పకుండా కంప్లైంట్ చేసిన ప్రతి కంప్లైంట్ను టచ్ చేస్తాం, వీలైనంత తొందరలో క్లియర్ చేస్తాం.
అది
ఇప్పుడు దీనికోసము క్లియర్ చేయడానికి సచివాలయ సిబ్బంది ఉన్నారు, శానిటేషన్కి సంబంధించి ఇరవై మూడు మంది శానిటరీ సెక్రటరీలు ఉన్నారు. మన దగ్గర ఉండే సిబ్బందితో ఇరవై మూడు ఏరియాలో కూడా ఎవరి ఏరియా ఏరియాల వాళ్ళకు మనం ఏ ఏ ఏరియా నుంచి కంప్లైంట్ వచ్చింది కూడా మనం ఆఫీస్ నుంచి వాళ్ళకు పంపడం జరుగుతుంది. జరిగి వాళ్ళ ద్వారా మనము ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం.
అంటే మాకు లైవ్లో ఒక మెసేజ్ వచ్చింది సార్, ఎలా వచ్చింది ఈ ఆలోచన? అంటే బద్వేల్ పట్టణంలో గతంలో చాలా మంది కమిషనర్లు వచ్చారు, మనం చూస్తున్నాం లిస్టు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాలు దరిదాపుగా ఈ యొక్క ఇక్కడికి ఎంతోమంది కమిషనర్లు వచ్చారు వెళ్ళారు. కానీ మొట్టమొదటిసారిగా ఏంటి మీకు ఆ తపన? అంటే ఉదయం నుంచి ఆరు గంటలకు కూడా వచ్చి ఒక శానిటేషన్ చూడడం కానీ, పర్యవేక్షణ జరగడం కానీ, ఆ యొక్క సంబంధిత అధికారులకు మీరు దిశానిర్దేశం చేయడం కానీ, అంటే ఏంటి ఎందుకు ఇంత తపన అనేది మాకు లైవ్లో ఒక మెసేజ్ వచ్చింది. దీనిపై మీ యొక్క అభిప్రాయం, స్పందన ఏంటి సార్?
ప్రభుత్వము ప్రజలందరికీ మౌలిక సదుపాయాలతో పాటు అన్ని రకాల వసతులు మన చేతనైనంత వరకు మున్సిపాలిటీ నుంచి చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. మరి మార్నింగ్ ఐదున్నర నుంచే మేము ఫీల్డ్లో తిరిగి ప్రభుత్వం ఒక యాప్ ఒక యాప్ ఉంది, ఏపీ సీఎం యాప్ అని. ఆ యాప్లో మేము లొకేషన్ లైవ్లో ఫోటోలు కూడా అప్లోడ్ చేయాల్సింది ఉంటుంది. అంటే మా సెక్రటరీలు కూడా అప్లోడ్ చేయాలి. మరి నిరంతరము అందరూ సెక్షన్ హెడ్లు, సిబ్బంది అందరూ కూడా ఫీల్డ్లో ఉండి మనకు ఏం జరుగుతుందో తెలుసుకొని సమస్యలు పరిష్కరించమని ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అంతేకాకుండా మా సిబ్బంది మేము కూడా ప్రభుత్వ ఆచ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము మా సిబ్బంది కష్టపడుతున్నాం.
అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయనే స్వయంగా చీపురు పట్టుకుని ఊడ్చి స్వచ్ఛ భారత్ అని పెట్టారు. మనం గతంలో కూడా చూశాము, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని మీ యొక్క ఆధ్వర్యంలో ప్రతి మూడో శనివారం బద్వేలు పట్టణంలో ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. అంటే ఏంటి ఈ యొక్క క్లీనింగ్ మీద ఇంత పట్టుదల ఎందుకు సార్?
ఫస్ట్ మనకు క్లీనింగ్ ఉంటేనే, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మరి అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, బద్వేలు టౌన్ బాగుంటుంది. రాబోయే రెండు మూడేళ్లలో స్వచ్ఛ బద్వేల్గా వాళ్ళు స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర అని గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టింది. మరి మనం రాబోయే మూడు నాలుగేళ్లలో మౌలిక సదుపాయాలకు సంబంధించి వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోతాయి. మరి ఇప్పటికే నూట ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించి వాటర్ సప్లై అయితేనేమి, కొంత డెవలప్మెంట్ యాక్టివిటీస్కి అయితేనేమి టెండర్లు పిలిచినాం, పిలుస్తూ ఉన్నాం. ఇంకొక నెలలో అవి కూడా గ్రౌండింగ్ అవుతాయి, నెల రెండు నెలల్లో. మరి ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ, ఇంకో పక్క మౌలిక సదుపాయాలకు సంబంధించిన శానిటేషను, లైటింగు, వాటర్ సప్లై మెరుగుపరుచుకుంటూ ఒక ప్రణాళిక ప్రకారము గౌరవ ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారుల మనము బద్వేలు ప్రజలకు కష్టపడి మేము మా సిబ్బంది మా వంతు మేము మెరుగైన సేవలు అందించాలని కృతనిశ్చయంతో పనిచేస్తాను.
అదండి ఇవాళ రోజున డయల్ your commissioner programme మనం చూశాము. ప్రతి ఒక్కరికి అవకాశం రాని వారికి నెక్స్ట్ వీక్ ఉంటుంది. ఈ లోపల ఈ యొక్క సమస్యలు కూడా పూర్తి అవుతాయి. పూర్తి కాని వారు మళ్ళీ కూడా కాల్ చేస్తారు. సో కంపల్సరీ ప్రభుత్వం కమిషనర్ గారి యొక్క దిశానిర్దేశాలతో వారి యొక్క స్టాఫ్ ఖచ్చితంగా ఈ యొక్క వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నాయి. అంటే స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా స్వచ్ఛ బద్వేల్ ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఇంకొక సంవత్సరం లోపల స్వచ్ఛ బద్వేల్కి అవార్డు కూడా రావచ్చు అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. సో ప్రతి ఒక్కరూ మీ యొక్క శానిటైజేషన్ సమస్యల పైన మటుకే ఈ యొక్క డయల్ your commissioner ప్రోగ్రామ్కి మటుకే కాల్ చేయండి. ఎందుకంటే వన్ అవర్ టైంలో ఎంతోమంది కాల్ చేసి సమాధానం చెప్తూనే ఉన్నారు ఆయన. సో దయచేసి ఆయన యొక్క టైంని వృధా చేయకుండా మీరు మీ యొక్క dial your commissioner dial your commissioner కార్యక్రమాన్ని కి కాల్ చేసి మీ యొక్క శానిటైజేషన్ సమస్యలు కానీ చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆయన నిరంతరం పర్యవేక్షణ చేస్తూనే ఉంటారు. మీరు స్క్రీన్ పైన చూడొచ్చు కొన్ని వీడియోలు. ఆయన ఉదయం నుంచి కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే మీ యొక్క సమస్యల మీద కానీ ఫోన్ చేసినట్లయితే ఆయన దగ్గర ఉండి దాన్ని క్లియర్ చేపిస్తున్నారు. So I'm thanks to ఆ, Badvel municipal commissioner Vakamalla Venkata Narasimha Reddy sir. Okay, thank you sir.
Thank you. Me YouTube ద్వారా లైవ్ ఛానల్ అందించి ప్రజలకు, మున్సిపల్ సిబ్బందికి మాకు వారధిగా నిలబడి మరి ఈ మార్నింగ్ నుంచి మీరు మున్సిపల్ ఆఫీస్లోనే ఉండి ఈ ప్రోగ్రామును కండక్ట్ చేసినందుకు మా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. ఇక్కడ చూడొచ్చు, నిన్న జరిగినటువంటి డైల్ your commissioner ప్రోగ్రాంలో బద్వేల్ పట్టణ శివానగర్ నుంచి ఒక కంప్లైంటర్ కాల్ చేసి, సార్ మా వీధిలో కసువు ఎత్తడం లేదు, కుళాయిలోంచి కసువు తీయడం లేదు అని కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు అక్కడికి చేరుకొని ఆ యొక్క సమస్యలపై స్పందించి ఆ యొక్క సమస్యలను క్లియర్ చేస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. ఎవరైనా సరే మన బద్వేల్ పట్టణంలో ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం డైల్ your commissioner programme కార్యక్రమాన్ని చేపట్టడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కమిషనర్ గారు దగ్గర ఉండి ఈ యొక్క చూడండి, మనం ఇక్కడ ఫోన్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క సమస్యపై స్పందించి గౌరవ బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు ఉదయాన్నే అక్కడికి చేరుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని <clears throat> clear చేపిస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఎవరైనా సరే మీ యొక్క సమస్యలు ఉన్నట్లయితే ప్రతి శుక్రవారం నాడు డైల్ your commissioner ప్రోగ్రామ్కి కాల్ చేసినట్లయితే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క సమస్యలపై తక్షణమే స్పందించి ఆ యొక్క సమస్యలను క్లియర్ చేస్తున్నటువంటి వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారికి మా యొక్క badvel pillodu channel.